నందమూరి balayya నటిస్తున్న nbk 109 శీర్షిక నుంచి ఒక అద్భుతమైన టీజర్ వచ్చిందని చెప్పాలి. ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో దున్నేస్తుంది. ఈ టీజర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా షబాష్ balayya, ఆల్రెడీ హ్యాట్రిక్ సాధించావు, సినిమాలోనే కాదు రాజకీయాల్లో కూడా హ్యాట్రిక్ సాధించావు, ఇప్పుడు మరలా సినిమాలో వరుస విజయాల్ని సాధిస్తున్నావు, నీ సీక్రెట్ ఏంటి అంటూ కామెంట్లు పెడుతున్నారు. నందమూరి balayya వరుస విజయాలతో దూసుకుపోతుంటే చాలా దిష్టి తగులుతుందని చెప్పుకోవాలి. balayya పుట్టినరోజు కనుక nbk 109 నుంచి ఒక అద్భుతమైన టీజర్ని రిలీజ్ చేశారు. అయితే దీన్ని చూసిన ప్రముఖ నటి రోజా మరొకసారి నందమూరి బాలయ్యతో నటించాలని ఉంది అంటూ ఆమె కామెంట్లు చేశారు. ఇక నందమూరి బాలయ్యతో నటించడానికి చాలామంది యంగ్ హీరోయిన్లే కాదు, సీనియర్ ఆర్టిస్టులు కూడా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న హీరో కాబట్టి చాలామంది ఆయనతో నటించడానికి చూస్తున్నారు. ఇప్పుడు balayya శకం నడుస్తుందని చెప్పుకోవాలి. అందుకోసమే ఆయన హిందూపూర్లో కూడా వరుసగా మూడోసారి గెలవడం అనేది మామూలు విషయం కాదు. ఇక నందమూరి balayya సినిమాలు కూడా వరుసగా హిట్ అవుతుంటే టాలీవుడ్ నిర్మాతలందరూ కూడా ఆయన కోసం వెయిట్ చేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.